Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మొత్తం ఇరవై మూడు రెచ్చవాటం కోడి పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడి పిల్లలు రెండు నెలల పదిహేను రోజులు వయసు, రెండు నెలల పదిహేను రోజుల వయసు కలిగినట్టు కోడి పిల్లలు. ఇవి మొత్తం ఆరు ఉన్నాయని చెప్పారు. అయితే ఆరు కూడా పుంజు పిల్లలు అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. అదేవిధంగా నెల పదిహేను రోజుల పిల్లలు కూడా ఉన్నాయి. మొత్తం కూడా ఒకళ్ళ దగ్గరే ఉన్నాయి. గుంటూరు జిల్లా నరసరావుపేట విలేజ్. వీటి యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే ఇవి నెల పదిహేను రోజులు. ట్రాన్స్పోర్ట్ అయితే A P Telangana all over Telangana ఏపీలో అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పడం జరిగింది. వీటి యొక్క ధరకు వెళ్తే రెండు నెలల పదిహేను రోజుల పిల్లల ధర ఒక్కొక్కది పదిహేను వందల రూపాయలు. అదేవిధంగా నెల పదిహేను రోజుల పిల్లలు ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడి పిల్లలు ఒక్కొక్క కోడి పిల్ల ధర వెయ్యి రూపాయలుగా చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో నెంబర్ ఇస్తా ఫ్రెండ్స్. రైతు పేరు వచ్చేటప్పటికి వెంకట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మిగతా డీటెయిల్స్ కనుక్కొని కొనుక్కోండి ఫ్రెండ్స్.